Vizianagaram జిల్లాలో ఎన్నికల కురుక్షేత్రం హోరాహోరీగా సాగుతుంది. నెల్లిమర్ల నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి లోకం నాగమాధవి ప్రచారంలో దూసుకెళ్తున్నారు. జనసేన, tdp, బీజేపీ శ్రేణులను సమన్వయం చేసుకుంటూ ఇంటింటి ప్రచారాన్నిహోరెత్తిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీధర్ అందిస్తారు.
విజయనగరం జిల్లాలో ఎన్నికల ప్రచారం అయితే జోరు అందుకుంది. ఇందులో భాగంగా ఏదైతే జనసేన, tdp, బీజేపీ కూటమి అభ్యర్థిగా లోకం మాధవి అయితే ప్రచార హోరు అయితే కొనసాగిస్తుంది. మనతో పాటు నెల్లిమర్ల నియోజకవర్గం కూటమి అభ్యర్థి లోకం మా నాగమాధవి గారు ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, ప్రచారం ఏ విధంగా కొనసాగుతుంది? ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుంది ఏంటి మేడం?
ప్రజల నుంచి విశేష ఆదరణ లభిస్తున్నది. ప్రచారం మీరు చూస్తున్నారు, ఇంటింటికి హారతి పడుతున్నారు, బొట్లు పెడుతున్నారు. ఖచ్చితంగా ప్రజా సమస్యల్ని పరిష్కరించే ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది ఎన్డీఏ కూటమి వల్లే సాధ్యం. అది chandrababu నాయుడు గారు, pawankalyan గారు వస్తే ఆంధ్రప్రదేశ్ కానీ అలాగే మా నియోజకవర్గం కానీ బాగుపడుతుందని ప్రతి ఒక్కరూ ఈరోజు నమ్ముతున్నారు.
ప్రధానంగా మిత్రపక్షాలు నుంచి మీకు ఎటువంటి మద్దతు లభిస్తుంది? మీరు ప్రచారంలో చేసేటప్పుడు ఎటువంటి సమస్యలు మీ దృష్టికి వస్తున్నాయి? వాటిని ఏ విధంగా పరిష్కరించబోతున్నారు? ఏంటి అసలు ఏంటి?
మిత్రపక్షాలు అందరం కలిసి చాలా కసిగా ముందుకెళ్తున్నాం. ఖచ్చితంగా గెలుపు అనేది గెలుపు అనేది మా పక్షానే ఉంది. అందరం కూడా కోరుకుంటున్నది ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనే సైకోని, అలాగే మన నియోజకవర్గంలో బొడ్డుకొండ అప్పలనాయుడు అనే ఎప్పుడు స్పందించని ఒక ఎమ్మెల్యేని ఇంటికి పంపించడానికి ప్రతి ఒక్కళ్ళు ప్రజలు, నాయకులు అందరూ రెడీ అవుతున్నారు. తెలుగుదేశం, బీజేపీ పూర్తి మద్దతుతో ముందుకు సాగుతున్నాను. ఖచ్చితంగా గెలిచి తీరుతాం. అలాగే ప్రజలందరూ కూడా స్థానిక సమస్యలన్నీ దృష్టికి తెస్తున్నారు. ప్రజలకు ఒక ఇక్కడ మంచినీళ్ళు కూడా ఇవ్వలేని ప్రభుత్వం ఏం ప్రభుత్వం చెప్పండి? అలాంటి ప్రభుత్వం మాకొద్దు అని అంటున్నారు. ఒక రోడ్లు లేవు, ఒక కాలువలు లేవు, నీళ్లు రావట్లేదు, ప్రజలందరూ దాహార్తితో ఈరోజు ఉన్నారు. ఖచ్చితంగా ఇవన్నీ నేను హామీ ఇస్తున్నాను. ప్రజలకు ఆ సమస్యలు లేకుండా వచ్చిన ఏడాది లోపల అన్ని పరిష్కరిస్తానని కూడా చెప్తున్నాను. అలాగే ఉద్యోగాలకి పెద్దపీట వేస్తాను. ఎందుకంటే నెల్లిమర్ల నియోజకవర్గంలో చదువుకున్న యువత చాలా ఎక్కువగా ఉన్నారు. ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు యువతకు కల్పించే దిశగా నేను ప్రతి ఒక్క యువతకి అలాగే వాళ్ళ తల్లిదండ్రులకి ఈరోజు హామీ ఇస్తున్నాను. జై జనసేన.
మొత్తం మీద జనసేన ఏదైతే ఉమ్మడి ఏదైతే మిత్రపక్షాల తరపునటువంటి ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా లోకం మాధవి అయితే మాత్రము తనకంటూ శైలిలో ప్రచారం అయితే నిర్వహిస్తున్నారు. మరోవైపు ఏదైతే నెల్లిమర్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో పూర్తి స్థాయిలో వాటిల్ని నిర్మూలించేందుకైతే తన వంతు ప్రయత్నం చేస్తున్నారు. మొత్తం మీద ప్రజల నుంచి అయితే విశేష ఆదరణ వస్తుందని చెప్పేసి లోకం మాధవి అయితే ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ఉమా మహేశ్వరతో శ్రీధర్, hmtv, Vizianagaram జిల్లా.